Mysterious web సిరీస్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది అగ్నిసాక్షి వెబ్ సిరీస్. గత వారం 4 ఎపిసోడ్స్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత శుక్రవారం మరొక 4 ఎపిసోడ్స్ని రిలీజ్ చేశారు. అయితే ఎపిసోడ్ 5 నుంచి ఎపిసోడ్ 8 వరకు ఏం జరిగింది, మాస్క్ మ్యాన్ నుంచి గౌరీ ఎలా తప్పించుకుంది, కావ్య హత్య వెనుక ఉన్న మాస్క్ మ్యాన్ను శంకర్ పట్టుకున్నాడో లేదో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ఫుడ్ ఆర్డర్ డెలివరీ చేసేందుకు గౌరీ మాస్క్ మ్యాన్ ఇంటికి వెళ్తుంది. కానీ అతడిని మాత్రం మనకు చూపించరు. కట్ చేస్తే శంకర్ని గౌరీ ప్రతిసారి ఇరిటేట్ చేస్తూ వస్తుంది. ఇక హత్యకు గురైన కావ్య కేసును ఇన్వెస్టిగేషన్ చేయడానికి శంకర్ వెళ్తాడు. అదే ఇంటికి గౌరీ కూడా వెళ్తుంది. ఇద్దరు హత్య జరిగిన తీరు గురించి ఒకే విధంగా ఆలోచిస్తూ కావ్య డెడ్ బాడీని కనిపెడతారు. వాళ్ళను మాస్క్ మ్యాన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. మాస్క్ మ్యాన్ని గమనించిన శంకర్ అతడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తాడు. ఆ ఆపరేషన్లో కూడా గౌరీ వేలు పెట్టేసి చెడగొట్టేస్తుంది. మాస్క్ మ్యాన్ను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో గౌరీను లారీ ఢీకొట్టబోతుంటే శంకర్ కాపాడతాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు పట్టుకోవటం చూసి మాస్క్ మ్యాన్ రగిలిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వ్యక్తిని కత్తితో పొడిచి వెళ్ళిపోతాడు. హత్యకు గురైన వ్యక్తిని చూసి గౌరీ బాగా భయపడిపోతుంది. శంకర్ ఆమెని ధైర్యంగా ఉండమని చెబుతాడు. ఒకే రోజు 2 హత్యలు జరగడం వెనుక ఏదో లింకు ఉందని శంకర్ అనుమానిస్తాడు. మధ్య మధ్యలో గౌరీ శంకర్ కుటుంబాల గురించి చూపిస్తూ ఉంటారు. గౌరీ తన పిన్ని కొడుకు ఆపరేషన్ కోసం రూపాయి రూపాయి కూడబెడుతుంది. అటు శంకర్ నానమ్మ గాయత్రీదేవి పెడుతున్న ఆంక్షల వల్ల ఊపిరి కూడా ఆడటం లేదని జయంతి బాధపడుతుంది. ఇంతకుముందు ఈ ఇల్లు చాలా బాగుండేదని, కానీ విశ్వభారి చేసిన పని నుంచి గాయత్రి అత్తయ్య ఇలా ఆంక్షలు పెడుతున్నారని జయంతి అత్త తనకు సర్ది చెబుతుంది. ఈ వారం ఎపిసోడ్లో మరో క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చింది. ఆమె శాంత. గాయత్రీదేవి ఆడపడుచు సత్య కోసం మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చానని చెబుతుంది. కానీ తన కుటుంబంలో కోడలు చేసిన పని వల్ల కుటుంబానికి మచ్చపడిందని, పెళ్ళి అంటేనే భయంగా ఉందని గాయత్రీదేవి కన్నీళ్లు పెట్టుకుంటుంది. పోలీస్ అవ్వాలంటే ముందు ధైర్యంగా ఉండాలి అని శంకర్ గౌరీకి చెబుతాడు. తననే అవమానిస్తాడా అంటూ రగిలిపోతూ గౌరీ శంకర్కి ఫోన్ చేసి మాట్లాడుతుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సమయంలో ఇంట్లో అలికిడి కావడంతో శంకర్ లోపలికి వెళ్ళి చూస్తాడు.
అదే సమయంలో కిల్లర్ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గదిలో అద్దం మీద క్యాచ్ మీ అంటూ కిల్లర్ శంకర్కి సవాలు విసురుతాడు. అతడి కోసం ఇల్లంతా వెతుకుతాడు, కానీ కనిపించడు. వెళ్తూ వెళ్తూ కిల్లర్ శంకర్ ఇంట్లో గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఐరన్ బాక్స్ స్విచ్ ఆన్ చేసి వెళ్తాడు. సరిగ్గా అదే సమయంలో సత్య కిచెన్లోకి వెళ్తుంది. అది చూసిన శంకర్ తనని ఆపుతాడు. అప్పుడే కిచెన్ పేలిపోతుంది. తన కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతుందని గాయత్రీదేవి చాలా బాధపడుతుంది. అటు గౌరీ ఇంట్లో కూడా తన పిన్ని బాబాయ్ గొడవ పడుతూ ఉంటారు. పిన్నిని కొడితే చంపేస్తానని గౌరీ అనడంతో తన బాబాయ్ ఆమెను ఇంట్లో నుంచి గెంటేస్తాడు. ఇక తన పనిలో భాగంగా గౌరీ ఒక రెస్టారెంట్కి ఆర్డర్ తీసుకోవడానికి వెళ్తుంది. అక్కడికి శంకర్ తన చెల్లి సత్య, జయంతిని తీసుకొని వెళ్తాడు. అక్కడ ఒక బాబు లెటర్ తీసుకొచ్చి గౌరీకి ఇస్తాడు. ఎవరు ఇవ్వమన్నారు అంటే ఆ అంకుల్ అని శంకర్ని చూపించి వెళ్ళిపోతాడు. కానీ నిజానికి ఆ బాబుకి ఆ లెటర్ ఇవ్వమని చెప్పింది ఆ మాస్క్ మ్యాన్. తర్వాత భాగంలో శంకర్ తనని ప్రేమిస్తున్నాడని గౌరీ ఊహించుకుంటుంది. అతని కోసం గాయత్రీదేవి ఇంటికి వెళ్తుంది. ఆ తరువాత గౌరీ మీద కిల్లర్ హత్యాయత్నం చేసేందుకు ప్రయత్నిస్తాడు. అసలు కిల్లర్ గౌరీ శంకర్లను ఎందుకు టార్గెట్ చేశాడు? శంకర్ కిల్లర్ విసిరిన సవాల్ ఛేదించగలుగుతాడా? ఈ హత్యలు చేయడం వెనుక ఉన్న కారణం ఏంటి అనేది తెలియాలంటే మరిన్ని ఎపిసోడ్స్ చూడాల్సిందే. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందండి.